ప్రకటన గ్రంథంలో నుంచి ఏడు ముద్రలను గురించి నేను మీకు తెలియచేయాలని నేను ఆశిస్తూ ఉన్నాను. ఇది కడవరి దినాలు, చివరి దినాలు, అంచమ దినాలు. కడవరి దినాల్లో అపాయకరమైన కాలాలు వచ్చును అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. మనము మునుపుడి కంటే మరింత అంచమ దినాలకి, కడవరి దినాలకి వచ్చేసాం. చాలా భయంకరమైనటువంటి దినాలు ఇప్పటికే ఆరంభమయ్యాయి. యేసుక్రీస్తు ప్రభువారు అంచమ దినాల్లో, కడవరి దినాల్లో ఏమి జరగబోతూ ఉన్నాయో తన శిష్యులకు చెప్పడం జరిగింది. ఆ తరువాత యేసు ప్రభువారి శిష్యుల్లో ఒకడైన యోహాను గారు పత్మాసు దీవులో ఉన్నప్పుడు దేవుని ప్రత్యక్షత యోహాను గారికి కలిగింది. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అంతిమ దినాల్లో, కడవరి దినాల్లో, మరి ముఖ్యంగా ఏడేండ్ల శ్రమకాలములో లోకానికి సంఘానికి ఏమి జరగబోతుంది అనే విషయాల్ని ఏడు ముద్రలు విప్పడం ద్వారా బయలుపరుస్తూ వచ్చారు. కాబట్టి మనము ఈ ఏడు ముద్రల గురించి ధ్యానం చేయబోతా ఉన్నాం. ప్రియులారా, తరువాత ఏడు బూరల గురించి కూడా మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. ఆ తరువాత ఏడు పాత్రల గురించి కూడా మనం ధ్యానం చేస్తాం. ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయములో మొదటి నుండి రాయబడినటువంటి ఏడు ముద్రలను గూర్చినటువంటి విషయాన్ని నేను మీకు తెలియచేయాలని అనుకుంటూ ఉన్నాను. ప్రియులారా, ఇప్పటికే లోకము శ్రమల్లో అడుగుపెట్టింది. అసలైన సిసలైన శ్రమల కాలంలో కాదు, కానీ భయంకరమైన శ్రమల్లోకి ఇప్పుడే సంఘము, లోకము, ప్రపంచము అడుగుపెట్టింది. ఇప్పటికే ప్రజలు శ్రమలను అనుభవిస్తూ ఉన్నారు. చాలా మందికి ఉద్యోగాలు లేవు. చాలా కంపెనీలు చాలా మందిని ఆయా దేశాల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తుల్ని ఉద్యోగాల నుంచి తీసివేస్తున్నారు. వాళ్ళంతా కూడా రోడ్డును పడుతున్నారు. అటు ఉద్యోగం చేయలేక, ఇటు కష్టపడి పని చేయలేక, బ్రతకలేక చాలామంది సతమతమవుతూ ఉన్నారు. ఇది మనకి యూట్యూబ్ల ద్వారా, సోషల్ మీడియా ద్వారా ఎప్పటికప్పుడు తెలుస్తుంది. చాలామంది చదువుకున్నారు, డిగ్రీలు పూర్తి చేశారు, కానీ వాళ్ళకి ఏం లేవు, జాబులు లేవు. ప్రభుత్వాలు ప్రజలకి జాబు ఇవ్వలేక ప్రభుత్వాలు ఏమంటున్నాయంటే నిరుద్యోగ భృతి ఏమిస్తారట, నిరుద్యోగ భృతి ఇస్తాం, మూడు వేలు ఇస్తాం అని చెప్పి నిరుద్యోగ భృతి ఇచ్చే పరిస్థితి ఈనాడు ప్రభుత్వాల దగ్గర ఉంది. నిరుద్యోగ భృతి ఇచ్చే బదులు ఏదో ఒక ఉద్యోగమే ఇవ్వచ్చు కదా. ఇస్తే ఎంతమందికి ఇవ్వాలి? ఒకవేళ ఉద్యోగం ఇస్తే ఎంత ఇవ్వాలి జీతం? కనీసం లేదంటే ఇరవై వేల రూపాయల నుంచి అంతకంటే ఎక్కువ జీతాలు ఇవ్వాలి. కొంతమందికి జీతాలు ఇచ్చే పరిస్థితి పని లేదు, జీతం ఇచ్చే పరిస్థితి కూడా ప్రభుత్వాలకి లేదు. కాబట్టి ఇరవై వేలు ఇచ్చే కంటే మూడు వేలు ఇచ్చి నెల నెల చేతులు దులుపుకుంటే చాలు అని ప్రభుత్వాలు ఆలోచిస్తాయి.